Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈరోజు ఈ జిల్లాల వారికి మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి లక్ష రూపాయలు మరియు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఎవరికి జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది వేయబోతున్నారు, ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా జమ వస్తుంది జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత రెండు రోజుల నుంచి కూడా మనకు రైతు రుణమాఫీ కింద ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారో, ఇందులో మొదటి విడతగా మనకు వారికి లక్ష రూపాయల రుణమాఫీ అనేది మొదలుపెట్టారు. ఈ లక్ష రూపాయల రుణమాఫీ అనేది జమ అవుతుందండి. ఇంకా చాలామంది రైతులకు జమ కాలేదని రైతులు అయితే కంప్లైంట్ చేస్తున్నారు. ఇక అటువంటి వారికి కూడా మనకు పది రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని లక్ష రూపాయలు మీకు గనక అర్హత ఉండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక సక్రమంగా ఉంటే, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అనేది వస్తుందని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలని, మీరెవరూ కూడా కంగారు పడాల్సిన పని లేదని, డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఆదివారం అయినా కూడా డబ్బులు అయితే పడతాయి. ఇక రేపు మీరు బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయకుండా ఉంటే వెంటనే చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.